గడిచింది ఎందుకే చె అన్నయ్య నాపడానికి నాకు అంతకంటే మార్గం కనిపించలేదు అన్నయ్య కొట్టి అని భయం వేసింది నీ భయం ఇంకేమైనా ఉందా మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం ప్రేమించుకుంటే ఈ జై కామరాజు పడారు కొడుకుని కొడతారా ఒక్కొక్కరు నా రోడ్డు రోడ్ల కింద పెట్టి అప్పుడట్టు నడిపేస్తాను నేను మంచికి కన్నడ కంటిలవనం చెడుకు చందనో స్మద్వర్ వీరత్ పన్నె కొట్టింది కాకడానికి వచ్చానా జరిగిన దానికి క్షమించమని అడగడానికే వచ్చాం క్షమించను ప్రధానమంత్రి ఫోన్ చేసి చెప్పిన క్షమించను ప్రధాన మంత్రి అలాగా హలో ఓ అవ్వా మా ప్రసాద్ను కొట్టిన విషయం నీ దాకా వచ్చిందా నా కొడుకులు కొట్టిన వాళ్ళను తారులో కలిపి రోడ్డు వేసి ఎంతవరకు నిద్రపోదని నా రోడ్ల మీద ప్రమాణం చేశానురా నా అమెరికా నుంచి అప్పుడే నా పరువు ఇండియా దాటి అమెరికా దాకా వెళ్ళింది అసలు నా ఇంటికి రావడానికి లేదు మీకు చూస్తే ఎవరు నా కొడుకులు కొట్టింది చెప్పండి నేనే కొట్టాను నా కొడుకుని పది మందిలో కొడతావా పరువు లేని కుటుంబంలోని మనిషి కాబట్టి పశువుల ప్రవర్తించావు వేస్తాడు వేస్తే నీ ఎందుకు ఎందుకుంది ప్రేమించింది కాబట్టి వంశాన్ని బట్టి ఆలోచనలు ఆలోచనలు బట్టి పొత్తులు ఆడపిల్లలు పెట్టుకోవడం చేతగాక ఊరు మీద వదిలిపెట్టి మీ కుటుంబం బతుకు ఎలాంటిదో కోప కొడుతుంది బయటకి రండి నాయన ఇల్లంతుకోవాలి మా అమ్మ మళ్ళీ చచ్చిపోయింది రే మా అమ్మ ఫోటో బద్దలు కొడతావా నిన్ను ఎందుకంత కోపం వచ్చింది మా అమ్మ ఫోటో పగలు కొడితే నాకు కోపం వస్తుందా ఆ ఫోటోకి ప్రాణం లేదుగా ఆయన ప్రాణం ఎప్పుడో చచ్చిపోయిన మీ అమ్మ ఫోటో మీకు ఇంత ఉలుకొచ్చిందే ప్రాణానికి ప్రాణమైన నా చెల్లెల మీద చేయి పడితే నా రక్తం ఉడికిపోదా ఆడదాన్ని గౌరవించడం చేతకాని మనిషివి అమ్మ ఫోటో మాత్రం పెట్టావు ఇందాకేమన్నారు మగాడ ఆడపిల్ల మీద చెయ్యేడా అని అన్నారు కదా నేను ఇప్పుడు మీ పెళ్ళ మీద చేస్తాను మగాడే కదా పూల ఊరుకుంటారా క్షమించమ్మా అంతేనమ్మా అంతే దోపిడీలు చేసేవాళ్ళు మధ్యలో చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళు దర్జాగా తలెత్తుకు బతుకుతున్నారు కానీ ఆడపిల్లలు కన్నవాళ్ళు మాత్రం తలెత్తుకు బతకలేకపోతున్నారు అదండి ప్రపంచం వస్తాం సార్ వస్తాం ఇందాక మిల్లు కడుక్కోవాలన్నారుగా మర్చిపోకుండా ఫినాయిల్ తో కడుక్కోండి వదండి శుభవార్తే నీ మనవడికి రఘురామయ్య గారు అమ్మాయితో పెళ్లి కుదిరింది అవును ఈ రఘురామయ్య గారే ఓకేనో నువ్వు ఎగతాళిగా మాట్లాడుకో ఆ రఘురామయ్య గారింటికి మన కూతుని కోడలుగా పంపడానికి ఇక్కడ నేను ఎన్ని పడుతున్నాను నీకేం తెలుసు నా ఇంటికి నా కూతురిని కోడలుగా పంపిస్తావా మన జీవితానికి విలన్ వాడింటికి నాగు పా వదిలేవనుకో ఊహించుకో నాన్నగారు తమ్ముడు చదువుతున్న కాలేజీ ప్రిన్సిపాల్ గారు మీకు లెటర్ పంపించారు ప్రిన్సిపాల్ చదువు గౌరవనీయులైన రఘురామయ్య గారికి నమస్కారములు మీ అబ్బాయి రవి గురించి ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి బయలుదేరి వస్తే ఒక ఆత్మహత్యను నివారించిన వారు అవుతారు భవదీయుడు భవానీ ప్రసాద్ ప్రిన్సిపల్ ఎంఆర్సి కాలేజ్ మీ అబ్బాయి రవి ప్రవర్తన ఏం బాగోట్లేదు అయితే వాడు మా రవి అయి ఉండడు తమ పిల్లల గురించి పెత్తండ్రి అలాగే అనుకుంటాడండి కానీ మీ వాడు సామాన్యుడు కాదు కొత్తగా చేరిన స్టూడెంట్స్ ని ర్యాగింగ్ చేయటం ఆడపిల్లలను అలర్ చేయటం లెక్చరర్స్ ని ఏడిపించడం మా ప్రిన్సిపాల్ గారిని కూడా ఏడిపిస్తున్నాడండి అండి మీరు మా వాడి మీద వేస్తున్న అభాండాలు నమ్మలేకపోతున్నాం అండి వాట్ నావి అభాండాల వాట్ యు మీన్ బై దట్ అదికాదు రే రంగా నువ్వు ఊరుకో సర్ మా వాడు నో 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 మీరు వెళ్ళి కాసేపు పక్కన వెయిట్ చేయండి నేను మీ వాడిని పిలిచి విచారిస్తాను అతనే ఏమిటో అతని ప్రవర్తన ఏమిటో మీకే తెలుస్తుంది పియోన్ నీవన్నీ ఒట్టి గ్యాస్ కవర్లే రవి గారు మిమ్మల్ని ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు ఏంటి పిలిచారట వాట్ ఇస్ ద మ్యాటర్ మొన్న కాలేజీలో కొత్తగా చేరిన సుబ్బారావు అనే కుర్రాన్ని నువ్వు ర్యాగింగ్ చేశాం ఫలితంగా అతని కాలు విరిగిపోయింది దానికి నీ సమాధానం ఏంటి వెళ్ళి కట్టు కట్టించుకోమనండి కొత్తగా కాలేజీకి వచ్చిన వాళ్ళని ర్యాగింగ్ చేయటం పాత రోజుల నుంచి వస్తున్న ఆచారం దానికి ఇప్పుడు విచారణ ఏంటండి నా బొంద ఆ కుర్రాడి సంగతి అలా ఉంచా రాణి అనే అమ్మాయితో నువ్వు తిరగటం అందరికీ తెలుసు ఆ అమ్మాయి జీవితాన్ని నువ్వు నాశనం చేశావు ఆ పెళ్లి ఇప్పుడు గర్భవతి నాకు తెలియకుండా మీకెలా తెలుసు సార్ మీ దగ్గరకు వచ్చి చెప్పుకుందా షట లేకపోతే ఏంటి సార్ నాలాంటి గ్లామరస్ అబ్బాయికి పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉండటం చాలా సహజం మీరంటున్నట్టు ఆ అమ్మాయిని నేను అనుభవిస్తే ఆ అమ్మాయి కూడా నా వల్ల అనుభూతిని పొందింది ఇది తప్ప తప్పు అని మీరనుకుంటే ఆడవాళ్ళందరినీ పువ్వుల్లో పెట్టి పూజించుకోండి కాని నేను చేసేది ఇంతే అమ్మాయి రాణి ఇతని చెప్పిందంతా విన్నావు కదా నువ్వేమైనా చెప్పదలుచుకుంటే నిర్భయంగా చెప్పు ఏ గల ఆడపిల్లైనా కావాలని కాలు జారు ప్రేమించినవాడు తనే సర్వస్వాన్ని నమ్మించినప్పుడు శిక్షణ పోవచ్చు హరూించాడు మహానుభావుడు అమ్మాయి అభిప్రాయం నీ అభిప్రాయం తెలుసుకున్నాను ఇంకా మీ అమ్మా అభిప్రాయం తెలుసుకోవాలి తెలుసుకోవాలనుకుంటే మా ఇంటికి వెళ్ళండి వాళ్ళు మన క్యారెక్టర్ కి యూ సర్టిఫికెట్ ఇస్తారు అక్కర్లేదు రఘురామి గారు దయచేయండి విన్నారా మీ నిలబడు చెల్లి నువ్వు కూడా ఇప్పటి వరకు నువ్వు ఆడదాన గురించి మాట్లాడిన మాటలు తిరిగి ఒక్కసారి మాట్లాడు అమ్మా చెల్లి కూడా ఆడవలేరా మాట్లాడు అమ్మా చెల్లి దానిలా ప్రవర్తించే మనుషులు కాదు అవును అవును అటువంటి పవిత్రమైన ఇంట్లో దుర్వాసన కొట్టే మాటలతోనూ చేతలతోనూ నువ్వు ఒక్కడవే పుట్టుకొచ్చావు రే అమ్మాయిని ఏం చేద్దాం అనుకుంటున్నావు రాదు కదా నాన్న నేను అమ్మాయిని అనిపించిన మాట నిజం కానీ బ్రోతలుగా భావించి అనిపించాను నిజంగా ప్రేమించుంటే ఆ అమ్మాయి తల్లెవరు తండ్రి ఎవరు సంప్రదాయం ఏంటి అని తెలుసుకున్నాను కదా అయినా ఆఫ్టర్ ఆల్ దాని గురించి ఆలోచిస్తారు ఆలోచిస్తారంటున్నాను రై ఆమర్ పెళ్లి చేసుకుంటావలేదా అది కదన్నయ్ నూర్ మరి ఇదర్మరు గుడ ఆ పిల్లకి అన్యాయం చేయకన్నయ్ రై ఈ పెళ్ళై జరగకపోతే అందరం కలిసి నీ అంత చూ నీతో పాటు మేము చేస్తాం చెప్పు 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 సరే గందల తెప్పించండి కొత్త కోళ్ ఆ పిల్ల ఎవరు కనుక్కో చూద్దాం నీ వేలు పెడవని మేనకోళ్ళో అంటే నీ సొంత చెల్లెలు సవితికి కూతురు ఈ నాకి నీ కొత్త కోడలికి జన్మభూమి గుర్తుందా అప్పుడప్పుడప్పుడు నా ముఖం మీద నా కొడుకు చేతమ్మే ఇచ్చావు ఇప్పుడు నీకు గుర్తొచ్చి ఆ ఉమ్మ అప్పుడే తుడుచుకుంటే పోయింది కానీ ఇప్పుడు నీ మొహం మీద పడబోయి ఉమ్ము లైఫ్ బాయ్ చెప్పుతో తోకున్నా లైఫ్ లాంగ్ శరీపోకుండా పర్మనెంట్ గా ఫిక్స్ అయిపోద్ది నా కొడక బైక్ లేకుండానే మీ ఫ్యామిలీ అఫేర్ అంతా ఊరంతా తెలిసిపోద్ది చూడు ఈ నా కూతురు జెండా మీ ఇంటి మీద ఎగురుతా ఉంటుంది ఎప్పుడు ఎగరడం మానేస్తాం అప్పుడు జెండా ఎత్తేస్తాం ఈ గవర్నమెంట్ కూలిపోద్ది బావా గడ్డిన తగల పెడతానికి పెద్ద దివిటి అక్కర్లా చిన్న అగ్గి పొల్ల సాలు అగ్గి పొల్ల నీ కోడలు నా కూతురు అన్నమాట ఈ రోజు నుంచి ది ఎండ్ కార్డు పడేంత వరకు నా డైరెక్షన్ లో ఇవ్వబోయే కొత్త ట్విస్ట్ అన్నమాట వచ్చిన పని అయిపోయింది ఇంకొస్తా అన్నట్టు డాక్టర్ నా సన్ ఇన్ లాని లాక్రమే ఆశీర్వాదం తీసుకుని కానీ Come on! Rara